TV fifteen news కి స్వాగతం. విశాఖ జీవీఎంసీ ముప్పై రెండవ వార్డులోని tdp జాతీయ అధ్యక్షుడు సీఎం chandrababu పుట్టినరోజు వేడుకల్ని ఆదివారం సాయంత్రం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు, కార్యకర్తలు కేక్ కట్ చేసి పలు సేవా కార్యక్రమాలను కూడా నిర్వహించారు. వార్డు tdp అధ్యక్షుడు దాసరి దుర్గారెడ్డి మాట్లాడుతూ chandrababu వ్యక్తి కాదని ఒక వ్యవస్థ అని తెలిపారు. సంక్షేమం, అభివృద్ధి లక్ష్యంగా రాష్ట్రాన్ని ప్రగతి పథంలో ముందుకు నడుపుతున్న ముఖ్యమంత్రి chandrababu విజనరీ నేత అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో పార్టీ సీనియర్ నాయకురాలు రాజ్యలక్ష్మి, ప్రసాద్ మాస్టర్, ధర్మేష్, తిలక్, కృష్ణవేణి, నీలబాబుతో పాటుగా కూటమికి చెందిన కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
కార్యకర్తలకి అలాగే ముప్పై రెండవ వార్డు ప్రజానీకానికి అందరికి కూడా మా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ గౌరవనీయులు శ్రీ నారా chandrababu నాయుడు గారు డెబ్బై ఐదవ జన్మదిన సందర్భంగా ఈరోజు మా ముప్పై రెండవ వార్డులో మా కమిటీ వారు అందరూ కూడా ప్రత్యేకించి ఆయనకి జన్మదిన వేడుకలు జరుపుకోవడం జరుగుతుంది. అలాగే ఆయన మన రాష్ట్రానికి ఎంత అవసరం అనేది ప్రజానీకానికి అందరికి కూడా తెలుసు. ఆయన అవసరం ఉంది. ఆయన ఆయన సేవా కార్యక్రమాలు, అలాగే ఆయన ఉంటే అభివృద్ధి ఉందని చెప్పి, ఆయన ఉంటేనే భవిష్యత్తు ఉందని చెప్పేసి ఈరోజు ఆంధ్ర ప్రజానీకం అందరూ కూడా ఆయనకి ఓటేసి మన కూటమి కూటమిని గెలిపించుకున్నారు ఈరోజు. అలాగే మన విశాఖ మేయర్ సీటు కూడా కూటమి సభ్యులందరూ కూడా కలిసి అలాగే chandrababu నాయుడు గారికి డెబ్బై ఐదవ పుట్టినరోజు సందర్భంగా ఆయనకి గిఫ్ట్గా మేయర్ సీటు మేయర్ సీటు గిఫ్ట్గా ఇవ్వడం ఈరోజు అందరం చూస్తున్నాము. అలాగే విశాఖ ప్రజలందరూ కూడా హ్యాపీగా ఉన్నారు ఈరోజు. కాబట్టి ఆయన మళ్ళీ ఎలాగా ఆయన వంద సంవత్సరాలు పూర్తి చేసుకోవాలని చెప్పి మా యొక్క అందరం కూడా ఆంధ్ర ప్రజ ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు. ఆయన ఉంటే అభివృద్ధి ఉంటుంది, ఆయన ఉంటేనే సొసైటీలోని న్యాయం ఉంటుంది, ఆయన ఉంటేనే అందరికి కూడా చదువుకున్న వాళ్ళు అందరికి కూడా భవిష్యత్తు ఉంటుంది, ఆయన ఉంటేనే కంపెనీలు పెద్ద పెద్ద కంపెనీలు కూడా ఈరోజు రావాలంటే chandrababu నాయుడు గారే. ఆయన ఉంటే అభివృద్ధి ఉంటుంది. రోడ్లు కానీ కాలువలు కానీ ఏదైనా సరే ఆయన ద్వారే, chandrababu నాయుడు గారి ద్వారే. అలుపు ఎరగని బాటసారి ఈ రోజు కూడా డెబ్బై ఐదు సంవత్సరాలు వస్తున్నాయంటే ఒక కుర్రవాళ్ళలాగే తిరగడం కానీ కుర్రోళ్ళతో పోటీ పడుతూ ఆయన ఈరోజు తిర తిరుగుతున్నారు. కుర్రోళ్ళతో పోటీ పడుతూ ఆయన ముందుకు నడుస్తున్నారు. అలాగే మనం చూసాం వంద మెట్లు పైగా ఎక్కారు. అలాగే ఆయన ఆరోగ్యాలు భగవంతుడి దయవల్ల ఆయన ఆరోగ్యం బాగోవాలని చెప్పేసి ఆ భగవంతుని కోరుకుంటున్నాం.
అందరికీ chandrababu నాయుడు గారు పుట్టినరోజు సందర్భంగా వారందరి తరఫున chandrababu నాయుడు గారికి శుభాకాంక్షలు అందజేస్తున్నాం. అలాగే డెబ్బై ఐదు సంవత్సరాలు అంటే చంద్రోదయం, చంద్రోదయం అంటే డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న వాళ్ళకి చంద్రోదయం అంటారు. ఈ చంద్రోదయం ద్వారా మన chandrababu నాయుడు గారు ఇంకా ఇంకొక ఇరవై సంవత్సరాలు మన రాష్ట్రానికి సేవ చేయాలని మనందరి తరఫున chandrababu నాయుడు గారు భగవంతుడు ఆ వెంకటేశ్వర స్వామి ఆ ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ.